ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రామగుండంలో ప్రజా పాలనను కొనసాగిస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారం, ప్రగతి సాధన దిశగా సోమవారం నుండి ఎమ్మెల్యే డివిజన్ బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు వివిధ శాఖలు, సంస్థల అధికారులతో కలిసి ముప్పై ఎనిమిదవ డివిజన్లో పర్యటించారు. ఇందిరానగర్, సంజయ్ గాంధీ నగర్, శాంతినగర్ తదితర ప్రాంతాలను సందర్శించి స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నగర అభివృద్ధి కోసం వంద కోట్ల రూపాయల నిధులతో వివిధ పనులకు టెండర్లు పిలవడం జరిగిందని తెలిపారు. కనీస వసతుల కల్పనలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ తదితర పరిశ్రమలను భాగస్వాములను చేసి ఆయా సంస్థల సిఎస్ఆర్ నిధులతో కూడా అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని చెప్పారు. సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేయడంతో పాటు అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడమే తాను చేపట్టిన డివిజన్ బాట ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు.
ఆయన
పాలన కార్యక్రమాన్ని మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, మా జిల్లాకు సంబంధించిన మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి యొక్క సూచనలు, అదే మాదిరి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అందరి యొక్క కార్యాచరణను వారి యొక్క సలహాలతో ఈరోజు ప్రభుత్వం ప్రజల వద్దకు వస్తూ ఉంది.
శంకరన్న ఈడనే ఉన్నావా? లోపల పెడితే అయిపోయావు.
ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కమిషనర్ గారు, మేయర్ గారు, సంబంధిత అన్ని విభాగాల అధికారులు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్, శానిటేషన్తో పాటు police department, Singareni, N T P C, R F C L ప్రప్రథమంగా మీకు చూసే ఉంటారు, మీడియాగా అందరూ తెలుసు. యజమాన్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి సంబంధించిన అధికారులను కూడా తీసుకొని, మున్సిపల్ తీసుకొని అలా దాదాపుగా వంద కోట్ల పైచీలకు టెండర్స్ అయిపోయినాయి. ఇంకా డబ్బు రావాల్సి ఉంది. డ్రైనేజ్ వారికి సంబంధించిన ఎస్టీపీల గురించి అమృత్ ద్వారా ఒక వంద కోట్ల టెండర్ కూడా అయిపోయింది. అదే మాదిరిగా రేపు జరగబోయే వర్షాకాలంలో ఇప్పటి నుంచే మురికి కాలువలు క్లీనింగ్, ఆ వర్క్లు అయ్యే వరకు పూర్తిగా క్లీనింగ్ చేసి యూజీడీలు, డ్రైనేజ్లు, అదే మాదిరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు, లైట్లు, స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి. అదే మాదిరి వాడవాడ తిరుగుతూ చాలా బీద పరిస్థితుల నుండి పూర్తిగా ఇల్లు లేనటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే స్వయంగా మేమే పరిశీలిస్తూ దళారుల వ్యవస్థ లేకుండా, దోపిడీ లేకుండా అధికారుల సమక్షంలో వ్యవ ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు గుర్తించి పూర్తిగా నిరాశ్రయులైన వారికి సొంతగా భూమి ఉంటే కనుక వారికి అక్కడ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, భూమి లేకపోతే వారికి ముందుగా భూమి ఇచ్చే ఏర్పాటు చేస్తూ ముందు పోయేటట్టు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నాతో పాటు స్థానిక కార్పొరేటర్ మా నాయకులు పోషం గారు, మరి అదే మాదిరిగా డివిజన్ అధ్యక్షులు అనిల్ గారు, తదితర అన్ని విభాగాల నాయకులు, చాలామంది నాయకులు కూడా ఉన్నారు. అధికారులతో కలిసి, మీడియా మిత్రులతో కలిసి ఈరోజు స్పష్టంగా ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజలు గౌరవంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మా ప్రభుత్వం వచ్చింది. ఇలా ఐదు గ్యారంటీలు పూర్తి చేసింది. రేపు రైతు రుణాలు మాఫ్ చేస్తుంది. ఎల్లుండి ఇంకో భాగంలో మాకు ఇచ్చిన మాట పూర్తి చేస్తారు అనే నమ్మకం మాపై ఉంది. వారికి దగ్గరగా మేము వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, వారికి భరోసా ఇస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నగర mayor doctor Bangi Anil Kumar, division corporator Jangampalli Sarojana, కార్పొరేటర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, నగరపాలక సంస్థ commissioner C H Srikanth, E E Raman, Ramagundam tahsildar Kumaraswamy, deputy D M and H O Krupabai, R F C L manager Mayank Dhawan, N T P C అధికారి చంద్ర, ట్రాన్స్కో ఏఈ జహాంగీర్, మాజీ మేయర్ జాలి రాజమణి, నాయకులు పాతిపల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, విశ్వతేజ తదితరులు పాల్గొన్నారు.